Junior N T R దర్శకుడు ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో ఓ సినిమా రాబోతుంది. ఈ మధ్యనే ఆ సినిమా షూటింగ్ కూడా మొదలైంది. ఫస్ట్ షెడ్యూల్కి సంబంధించిన కొన్ని పోస్టర్స్ కూడా రిలీజ్ అయ్యాయి. వాటికి సూపర్ రెస్పాన్స్ అయితే వచ్చింది. దానికి డ్రాగన్ అనే టైటిల్ను అనుకున్నారు. కానీ రిటర్న్ ఆఫ్ the dragon అనే టైటిల్తో మరో సినిమా వచ్చింది. అయినా తమ డ్రాగన్కి అది ఇబ్బంది కాదు అంటూ నిర్మాత మైత్రి రవిశంకర్ తెలిపారు. ఈరోజు జరిగిన రిటర్న్ ఆఫ్ the dragon వంద కోట్ల సక్సెస్ వేడుకల్లో భాగంగా ఆయన ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా గురించి కొన్ని ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చారు. ముందుగా ఓ రిపోర్టర్, మీరు పుష్ప టూతో దాదాపు పద్దెనిమిది వందల కోట్లు కొల్లగొట్టారు. మరి ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో రూపొందుతున్న సినిమా కూడా ఆ స్థాయిలో చేస్తుందా అంటూ ప్రశ్నించాడు. మైత్రి రవిశంకర్ ఆ ప్రశ్నకు జవాబు ఇస్తూ, ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో రూపొందే సినిమా యునిక్ స్క్రిప్ట్తో రూపొందుతుంది. ఇప్పటి వరకు ఇండియన్ స్క్రీన్పై చూడనిది. దానికి లిమిట్ అంటే స్కై is the limit అనే చెప్పాలి. ఈ సినిమా విషయంలో పిచ్చ కాన్ఫిడెంట్గా ఉన్నాము. అది ఎంత చేస్తుందో ఎవరూ ఊహించలేరు. మీరు ఊహించిన దానికంటే ఇంకా ఎక్కువే చేస్తుంది. అనుకున్న డేట్కి రిలీజ్ చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తాం అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఏదేమైనా మైత్రి రవిశంకర్ చేసిన ఈ కామెంట్స్ ఎన్టీఆర్ అభిమానుల్లో నూతన ఉత్సాహం నింపే అవకాశం పుష్కలంగా ఉంది. ప్రస్తుతం మైత్రి రవిశంకర్ గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి.